బంగారు గనులు ఉన్నాయని తెలిసి పూర్వం కొలరాడో ప్రాంతంలో ఒక వ్యక్తి తాను చేస్తున్న ఉద్యోగం వదిలి ఆ ప్రాంతానికి పోయి తవ్వకాలు మొదలుపెట్టాడు. నెలల కొద్దీ కష్టపడ్డాడు. అయినా గురువెందెత్తు బంగారం కూడా దొరకలేదు. ఇక ఏమాత్రం కష్టపడే శక్తి లేక అలిసిపోయి ఆశలు చచ్చిపోయి నిరాశతో అప్పుడే తవ్వకాలు మొదలుపెట్టిన కొత్త వ్యక్తికి పనిముట్లన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ కొత్త వ్యక్తి బంగారం గురించి తన ఇంజనీర్ని సంప్రదిస్తే మొదటి వ్యక్తి ఆపేసిన చోటు నుండి ఇంకొక మూడు అడుగులు తవ్వితే బంగారం పడుతుందని చెప్పాడు. ఆ ఇంజనీర్ చెప్పిన విధంగానే నిజంగా మూడు అడుగుల దూరం తవ్వగానే బంగారు ఖనిజం వెలువడింది. పరిస్థితులు కఠినంగా మారుతుంటే మధ్యలో వదిలిపెట్టకుండా పట్టుదలగా ముందుకు సాగాలి. చాలామంది కష్టాలను ఓర్చుకోలేక మధ్యలో వదిలేస్తారు. కల నిజమయ్యే ముందు సమస్యలు, కష్టాలు, అలసట, ఇబ్బందులు తప్పవు. నిజానికి మీరు సాధించాలనుకున్న లక్ష్యం దగ్గరలోనే ఉంటుంది. ఇంకొంచెం పట్టుదలగా శ్రమిస్తే విజేతలుగా నిలుస్తారు. Good luck.